శరీరంలోని ప్రతి భాగానికి ఆక్సిజన్, పోషకాల్ని సరఫరా చేయటంలో రక్తం ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. అలాగే శరీరంలోని వివిధ ముఖ్యమైన విధుల్లో రక్తం పాత్రే కీలకం. అందుకే రక్తాన్ని టాక్సిన్స్ లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచటం చాలా ముఖ్యం. ప్రధానంగా ఆహారపు అలవాట్ల వల్ల శరీరంలో హానికరమైన పదార్థాలు పేరుకుపోతాయి. రక్తంలో టాక్సిన్స్ ఉంటే శరీరంలో రకరకాల సమస్యలు తలెత్తుతాయి. చర్మ సమస్యలు కూడా పెరుగుతాయి. రక్తాన్ని శుద్ధి చేసేందుకు ఎలాంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా ఆహారం ద్వారా సహజ పద్ధతిలో శుభ్రం చేయొచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్తాన్ని శుద్ధి చేయటంలో యాపిల్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. అందుకే రోజుకో యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్లే అవసరం రాదు అంటుంటారు. యాపిల్స్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి రక్తంలోని టాక్సిన్లను తొలగించడంలో సహాయపడతాయి. అలాగే ప్రతిరోజు ఒక వెల్లుల్లి రబ్బను ఆహారంలో తీసుకుంటే రక్తం సహజంగా ప్యూరిఫై అవుతుంది. వెల్లుల్లిలోని సల్ఫర్ సమ్మేళనాలు రక్తాన్ని శుద్ధి చేయటంలో సహాయపడతాయి. అలాగే కాలేయం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. రక్తాన్ని శుద్ధి చేసే మరో ఆహారం పసుపు. దీనిలోని కర్కుమిన్ సమ్మేళనం శరీరంలో శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనంగా పనిచేస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే అల్లంలో కూడా anti inflammatory, anti oxidant compounds ఉంటాయి. ఇది జీర్ణ వ్యవస్థతో పాటు కాలేయ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది రక్తంలో పేరుకుపోయిన కాలుష్య కారకాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరం నుంచి విష పదార్థాలని తొలగిస్తుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకి ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.